హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం షుగర్ పేషెంట్స్కి కానీ, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కానీ, బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ బ్రేక్ఫాస్ట్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ముందుగుండా నేను ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకున్నాను. ఇలా ఒక 5 మినిట్స్ రవ్వని ఫ్రై చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని అందులో ఇలా ఆయిల్ వేసుకొని కొంత ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఇలా కొన్ని ఎండుమిరపకాయలు కూడా ఇలా కట్ చేసుకున్నవి ఒక 4 వరకు ఇలా యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొంత జీలకర్ర, నెక్స్ట్ పల్లీలు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకొని ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, నెక్స్ట్ క్యారెట్ ముక్కలు కూడా వేసి, నెక్స్ట్ చిన్నగా కట్ చేసుకున్న ఇలా అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాము. ఇవంతా బాగా ఓసారి మిక్స్ చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా మంచిగా మిక్స్ అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, నెక్స్ట్ కొంత కొత్తిమీర ఇలా కట్ చేసుకుంది, కొంత మెంతి ఆకు, కరివేపాకు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి ఇప్పుడే మనం కొంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవడం వల్ల మొత్తం ఫాస్ట్గా కూడా మనకి ఈ ముక్కలు అనేవి ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి మనకి ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒక కప్పుకి 2 కప్స్ వరకు ఇలా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పుకి 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మనకి మొత్తం ఒకసారి కలుపుకోవాలి మిక్స్ అయ్యేటట్టు. కలుపుకున్న తర్వాత ఇలా అయితే మనకి ఇప్పుడు అయితే బాయిల్ అవుతుందండి వాటర్. ఇప్పుడు ఇందులోకి మనం ఏదైతే ముందుగుండా సైడ్ పెట్టుకున్నామో రవ్వ అనేది ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్న తర్వాత ఇంక కంప్లీట్గా ఇది సిమ్లో పెట్టుకోవాలండి. స్టవ్ అనేది సిమ్లో మాత్రమే పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే మనకు అస్సలు కుక్ అవ్వదు. సిమ్లో పెట్టుకొని ఇలా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే ఇలా 10 మినిట్స్ సరికి మనకి ఇలా ప్రిపేర్ అయిపోతుందండి. ఈ బ్రేక్ఫాస్ట్ అనండి, డిన్నర్ అనండి, ఏదైనా సరే పర్ఫెక్ట్గా ఇందులో మనకి వెజిటేబుల్స్, ఆకుకూరలు అన్నీ ఉంటాయి కాబట్టి మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా హెల్తీ రెసిపీ అండి ఇది. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని కాదు, ఎవరైనా తీసుకోవచ్చండి. చాలా ఈజీ రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి, అస్సలు మిస్ కాకండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.